Praise the Lord. nijamainaswaram May 8, 2024 holy prayer home సంఘము వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక. పేతురు వ్రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, మన జీవితంలో దేవుని యొక్క మెండైన కృప, ఆయన సమాధానం విస్తరించాలంటే మనం ఏం చేయాలి? దేవుడు ఎలా ఉంటే మనకు ఆయన కృప సమాధానం మన జీవితంలో సమృద్ధిగా చేస్తారు అని అంటే, మనం దేవుని యొక్క మహిమను బట్టి, గుణాతిశయమును బట్టి పిలువబడ్డాము. ఆయన యొక్క అనుభవ జ్ఞానము మూలముగా దేవుని శక్తి మనకు జీవమును, భక్తిని, కావలసిన వాటన్నిటిని దయచేస్తున్నందున మనము దేవుని గూర్చినటువంటి, ప్రభువు గూర్చినటువంటి అనుభవ జ్ఞానముగా గలవారమై ఆయన కృప సమాధానం మనలో విస్తరిస్తుంది. ఎప్పుడైతే మనము దేవుని యొక్క అనుభవ జ్ఞానం కలిగి ఉంటామో, క్రీస్తు ప్రభువు యొక్క అనుభవ జ్ఞానం గలవారుగా ఉంటామో, అప్పుడే మన దేవుడు మన జీవితంలో కృప సమాధానం సమృద్ధిగా మెండుగా ఇస్తారనమాట. అంటే దేవుని గూర్చిన ఆలోచన, దేవుని యొక్క మనస్సు, దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ఉద్దేశాలు మనము పూర్తిగా తెలుసుకునేవారుగా ఉండాలి. దాన్నే అనుభవ జ్ఞానం అంటారు. అయితే అలా ఉన్నప్పుడు మనము సమస్తాన్ని గ్రహిస్తాము. ఈ లోకంలో పూర్ణ జాగ్రత్త గలవారమై ఉంటాము. అలా పూర్ణ జాగ్రత్త గలవారమై ఉండటానికి మనకు కావలసినవి మంచి లక్షణాలు, దేవుని లక్షణాలు. అవేంటి? విశ్వాసము, సద్గుణము, జ్ఞానము, ఆశా నిగ్రహము, సహనము, భక్తి, సహోదర ప్రేమ, దయ మన జీవితంలో అమర్చబడి ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. అప్పుడే ఇవి మనకు కలిగినప్పుడు మన జీవితంలో దేవుని కృప సమాధానం మెండుగా విస్తరిస్తుంది, అభివృద్ధి పరచబడుతుంది. మనము దేవునితో అనుభవం కలిగి దేవునితో నడిచేవారుగా ఉంటాము. దేవుని మనసును ఎరిగి ఉంటాము. దావీదు గారు దేవుని హృదయానుసారుడు ఎలా అయ్యారు? దేవుని యొక్క ప్రతి ఆలోచన ఆయన గ్రహించేవాడుగా ఉన్నారు. దేవుని యొక్క మనస్సును, ఆయన చిత్తాన్ని ఎరిగేవాడుగా ఉన్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు, దావీదు నా హృదయానుసారుడని. కాబట్టి ప్రేమైన దేవుని వార్లరా, దేవుడు ఆలోచిస్తున్నారు, నా పిల్లలు నా మనసును తెలుసుకోవాలి, నా గురించి తెలుసుకొని నా అనుభవం వాళ్ళకు ఉండాలి అని. మనం అట్టి రీతిలో ఉండి దేవుని మెండైన కృప సమాధానం మన జీవితంలో పొందుకోవాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.